Pulivendula Vontimitta Z P T C ఎన్నికలకు నేటితో ప్రచారం పూర్తి కానుంది. సాయంత్రం ఐదు గంటలకు ప్రచారం ముగియనుంది. ఆ తర్వాత స్థానికేతరులపై ఈసీ ఆంక్షలు విధించింది. ఇప్పటికే పులివెందులలో ప్రచారం హోరాహోరీగా సాగింది. పలు చోట్ల ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో శాంతి భద్రతలను కాపాడేందుకు అదనపు బలగాల భద్రతను మోహరించారు. పులివెందుల ఒంటిమిట్టలో ఐదు వందల మందిని బైండ్ ఓవర్ చేశారు. రైట్, దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్, చెప్పండి, అక్కడ అంటే మామూలుగా మనకి అక్కడ పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
Thank you. ముఖ్యంగా చూసుకుంటే కనుక పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక మరియు ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నిక ఇన్ని రోజుల పాటు కూడా ఉత్కంఠంగా, అలాగే మాటల యుద్ధంతో, అలాగే చిన్న చిన్న గొడవలతో కూడా పూర్తిస్థాయిలో కూడా ఇవాళ సాయంత్రానికి కూడా ముగుస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే మనం చూసుకోవచ్చు, గడిచిన రోజుల నుంచి కూడా అటు పులివెందుల అయితే కనుక YCP, TDP నేతలు కూడా పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున కూడా ఇంటింటికి వెళ్లి కూడా ప్రచారం చేసిన పరిస్థితి అని చెప్పుకుందని చెప్పుకోవచ్చు. అయితే ఇద్దరు తారసపడిన నేపథ్యంలో కూడా గొడవలు జరిగిన పరిస్థితులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే జెడ్పీటీసీ ఉప ఎన్నికకు సంబంధించి ఇవాళ సాయంత్రం ఐదు గంటల వరకే ప్రచారం ఉండటం కూడా ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ నాయకులు, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇప్పటికే పులివెందులో అయితే కనుక పెద్ద ఎత్తున కూడా ప్రచారం ప్రారంభం చేసిన పరిస్థితి. అయితే ఇవాళ సాయంత్రం ఐదు లోపల కూడా పూర్తి స్థాయిలో ప్రచారం కంప్లీట్ చేయాలని చెప్పి ఎన్నికల కమిషన్ కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా ఇప్పటికే అక్కడ ప్రచారం అయితే ముమ్మరంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఇవాళ సాయంత్రం ఐదు గంటల తర్వాత కూడా అక్కడ ఎవరైతే స్థానికేతరులు ఉంటారో బయట వచ్చిన వ్యక్తులు కూడా ఎవరు లేకుండా కూడా పూర్తి స్థాయిలో వెళ్ళిపోవాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే మన పక్క చూసుకుంటే కనుక ఇప్పటికీ అటు ఒంటిమిట్టలో, పులివెందులో కూడా పూర్తి స్థాయిలో అక్కడ పదకొండు మంది అభ్యర్థులు, ఇక్కడ పదకొండు మంది అభ్యర్థులు కూడా పోటీలో ఉన్న పరిస్థితి అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే మనం చూసుకోవచ్చు, పులివెందులో అయితే కనుక ఈ నెల పన్నెండవ తేదీ జరిగేటువంటి ఏదైతే పోలింగ్ ప్రక్రియ ఉందో పోలింగ్ ప్రక్రియ ఇప్పటికే ప్రత్యేక అదనపు బలగాలను కూడా తీసుకోవడం జరిగింది. పూర్తి స్థాయిలో కూడా మనం చూసుకుంటే కనుక పులివెందుల, ఒంటిమిట్టలో అయితే కనుక పెద్ద ఎత్తున ఐదు వందల మంది పైన కూడా బైండ్ ఓవర్ కేసులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దీనిపైన జిల్లా ఎస్పీ కూడా మాట్లాడుతూ కూడా మనం చూసుకోవచ్చు, ఇప్పటికే దాదాపుగా పులివెందుల్లో పదహైదు పోలింగ్ బూతులు కూడా ఏర్పాటు చేశామని చెప్పారు. అలాగే ముఖ్యంగా చూసుకుంటే కనుక పది బూతులు కూడా ఏది అతి సమస్యాత్మకంగా ఉన్నాయి. దీని వద్ద అయితే కనుక పూర్తిస్థాయిలో కూడా పెద్ద ఎత్తున కూడా బందోబస్తు పెడతామని చెప్పి ఎస్పీ చెప్పడం జరిగింది. అలాగే ముఖ్యంగా చూసుకుంటే కనుక కొన్ని గ్రామాలు కూడా హైటెన్షన్ ఉన్నాయి. ఆ గ్రామాలు అయితే కనుక అదనపు బలగాలు కూడా పెడుతున్నామని చెప్తున్నారు. ముఖ్యంగా పోలింగ్ బూతుల వద్ద మనం చూసుకుంటే కనుక ఎవరైతే కొత్త వ్యక్తులు తారసపడుతుంటే కనుక వాళ్ళని ఖచ్చితంగా అదుపులోకి తీసుకుంటామని చెప్పడం జరిగింది. అలాగే ఆ పోలింగ్ బూతుల వద్ద కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆ సెంట్రల్ కు సంబంధించినటువంటి కొంతమంది బలగాలను కూడా ఏర్పాటు చేశామని చెప్తున్నారు. అలాగే ఆ పరిసర ప్రాంతాల్లో కూడా కొన్ని చెక్ పోస్టులు ఏర్పాటు చేశామని చెప్పి జిల్లా ఎస్పీ చెప్పడం జరిగింది. ఏదేమైనా చూసుకుంటే కనుక ఈ నెల పన్నెండవ తేదీ జరిగేటువంటి పోలింగ్ ప్రక్రియకు అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేశారని చెప్పి అటు పోలీసు యంత్రాంగం కావచ్చు, ఇటు జెడ్పీటీసీ యంత్రాంగం కూడా చెప్తున్న పరిస్థితి ఉందని మనం చెప్పుకోవచ్చు.
Right, thank you Sudheer.